శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్ ప్రభాతంబు సాయంత్రమన్ నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటిన్ జేయు నూహించి నీ మూర్తి భావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్ను నే గోల్చెదన్. నీ కటాక్షంబునన్ జూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవ నిన్నంచ నేనంత వాడన్. దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ పిల్చితే తొల్లి సుగ్రీవుకిన్ మంత్రివై స్వామి కార్యంబునుందుండి శ్రీరామ సౌమిత్రులం జూచి వారిని విచారించి సర్వేసు పూజించి యబ్బానుజం బంటు గావించి యవ్వాలినిన్ జంపి కాకుత్స తిలకం దయాదృష్టి గావించి కిష్కిందకేతించి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియిన్ లంకినిన్ గొట్టియిన్ లంకనున్ గాల్చియిన్ భూమిజన్ జూచి ఆనందముప్పంగా యాయురంగం ఇచ్చి యాయురంగం ఇచ్చి యాయురత్నమందెచ్చి శ్రీరామునకునిచ్చి సంతుష్టిని చేసి సుగ్రీవునిన్ ఆగం అంగదున్ జాంబవంతులన్ నీలాదులం గూడి యాసేతువున్ దాటి వానరుల్ముకలై హే పెన్ముకలై దైత్యులన్ దృంచగా నారావణుడంతటి కాలాగ్ని యాంగ్రుండునై పోరి బ్రహ్మాండమైనట్టి యాసక్తినిన్ చేసి యా లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా నప్పుడే పోయి సంజీవినిం తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలితో పోరి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరన్ రావణన్ జంపగా నంత లోకంబులానందమయ్యుండ నవ్వెలన్ అవి అవిభీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని శ్రీరామున్కిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమై నన్ను నీకెన్ను నాకెవ్వరున్ గూర్ములేరంచు మన్నించనన్ సేవించి రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీనామ సంకీర్తన చేసితేనే పాపములంబున్ భయములన్ నీర్ధవే భాగ్యముల్ గల్గవే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గవే. వానరాకార ఏ భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే నమస్తంబు సమస్తంబు నీవే మహాజయంబు నీవే మహాఫలంబుగా విలసి యాతారక బ్రహ్మ మతంబు పఠించునన్ స్థిరముగ వజ్రదేహంబు నున్ను దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనః పోతయై ఎప్పుడున్ తప్పకన్ తలతు నా జిహ్వ యందుండి నీ దీర్ఘ దేహంబున్ త్రైలోక్య సంచారివై రామ నాకి మా నామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్రిని జ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టి ఘాతంబులం బాహుదండంబులం రోమగండంబులంద్రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబయిన నీ దివ్య తేజంబున్ జూపి రారోయి నాముద్దు నరసింహయంచున్ దయా దృష్టి వీకి వీక్షించి నన్నేల నా స్వామి నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమో నమః.